అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక మహాయుద్ధం యొక్క చివరి ఘట్టాన్ని చూడబోతున్నాం. ఇది కేవలం మంచి చెడుల మధ్య పోరాటం కాదు, ఒక రాజ్యం తలరాతను మార్చేసిన క్షణం అది. యుద్ధం క్లైమాక్స్కొచ్చేసింది. ఆ టెన్షన్ మామూలుగా లేదు. సరే, ఇంకెందుకు ఆలస్యం, పదండి నేరుగా యుద్ధభూమిలోకి వెళ్ళిపోదాం. వానర సైన్యానికి రాక్షస సైన్యానికి మధ్య భీకరమైన పోరాటం జరుగుతోంది. పరిస్థితి చేయి దాటిపోతోంది. ఆశలన్నీ మెల్లమెల్లగా చచ్చిపోతున్నాయి. యుద్ధభూమి అంతా చీకటి కమ్మేసినట్లు ఒక రకమైన నిస్సహాయత. వానర సైన్యం మొత్తం తమ నాయకుల వైపే చూస్తోంది. వాళ్ల కళ్లల్లో భయం, నిరాశ స్పష్టంగా కనిపిస్తున్నాయి. బహుశా మనం ఓడిపోతామేమో అన్న భయం అందర్నీ వెంటాడుతోంది. అసలు పాయింట్ ఇదే. ముందుండి నడిపించే హీరోలే కుప్పకూలిపోతే ఇక యుద్ధమెలా గెలుస్తారు? సైన్యమెలా పోరాడుతుంది? నమ్మకమే లేనప్పుడు గెలుపు అనేది అసాధ్యం కదా? అవును, సరిగ్గా ఈ ప్రశ్న దగ్గరే మన కథ ఒక కీలకమైన మలుపు తీసుకుంటుంది. సో ఫస్ట్ మనం ఆ యుద్ధభూమిలో అలుముకున్న ఆ చీకటి గురించి మాట్లాడుకుందాం. అంటే మన హీరోలు కూడా ఓటమి అంచున నిలబడ్డారు. ఆ నిస్సహాయమైన పరిస్థితిలోకి వెళ్దాం రండి.
అక్కడ సీన్లోకి ఎంటర్ అయ్యాడు రావణుడి కొడుకు మేఘనాథుడు. అతను తన దగ్గరున్న అత్యంత డేంజరస్ వెపెన్ నాగపాశాన్ని ప్రయోగించాడు. ఇది మామూలు అస్త్రం కాదు. దాన్ని వేయగానే వేలకొద్ది విషసర్పాలు పుట్టుకొచ్చి రాముణ్ణి లక్ష్మణుణ్ణి చుట్టేసి కదలకుండా బంధించేశాయి.
పాపం, రామలక్ష్మణులిద్దరూ పూర్తిగా శక్తిహీనులైపోయారు. కనీసం కదలడానికి కూడా వీల్లేని పరిస్థితి. ఇక తమ నాయకులే పడిపోయారని అనుకొని వానర సైన్యం మొత్తం భయంతో గజగజ వణికిపోయింది. ఒక్కసారిగా యుద్ధభూమంతా నిశ్శబ్దం, ఒక భయంకరమైన నిశ్శబ్దం.
కాని కథ ఇక్కడతో అయిపోలేదు. అంతా అయిపోయింది, ఇక ఓటమి ఖాయం అనుకుంటున్న టైంలో కథలో ఒక ఊహించని ట్విస్ట్ వచ్చింది. ఆ కారు చీకటిని చీల్చుకుంటూ ఒక చిన్న ఆశాకిరణం కనిపించింది.
సరిగ్గా అప్పుడే ఎవ్వరూ ఊహించని విధంగా ఆకాశంలో ఒక మెరుపులాంటి వెలుగు. ఎవరా అని చూస్తే సాక్షాత్తు గరుత్మంతుడు. పాములకు బద్ధశత్రువుగదా. తన భారీ రెక్కలతో నేరుగా యుద్ధభూమిలోకి ల్యాండయ్యాడు. అదొక అద్భుతంలా అనిపించిందందరికీ. గరుత్మంతుడు రావడం చూసి నాగపాశంలోని పాములన్నీ భయంతో పారిపోయాయి. అంతేకాదు, ఆయన తన దైవిక శక్తితో రామలక్ష్మణుల గాయాలన్నిటినీ మాయం చేసి వాళ్లకి కొత్త ఎనర్జీ ఇచ్చాడు. అంతే, మన హీరోలు మళ్లీ పోరాటానికి రెడీ అయిపోయారు. ఈ సంఘటన చూస్తే మనకొకటి అర్థమవుతుంది కదా. మనం ఆశలన్నీ వదిలేసుకున్నప్పుడు, ఇక ఏ దారి లేదనుకున్నప్పుడు హెల్ప్ అనేది ఏదో ఒక రూపంలో వస్తుంది. అందుకే ఎంత కష్టంలో ఉన్నా నమ్మకాన్ని మాత్రం వదులుకోకూడదు.
ఆ తర్వాత జరిగింది మరో అద్భుతం. లక్ష్మణుడు తన ఇంద్రాస్త్రంతో మేఘనాదుడిని అంతమొందించాడు. ఇది యుద్ధంలో మరో టర్నింగ్ పాయింట్. ఎందుకంటే వాళ్ల సైన్యంలో అత్యంత బలమైనవాడు మేఘనాదుడే. అతను కూడా పడిపోవడంతో ఇక గెలుపు మనదే అనిపించింది. సరే, ఒకవైపు యుద్ధం ఇలా టర్న్ తీసుకుంది. మరింకోవైపు మన విలన్ రావణుడి పరిస్థితేంటి? ఒక రాజు యొక్క గర్వం, కోపం అతన్ని ఎంత దూరం తీసుకెళ్లాయో ఇప్పుడు చూద్దాం. కన్నకొడుకు చనిపోయాడన్న వార్త వినగానే రావణుడు కుప్పకూలిపోయాడు. అతని గుండె దుఃఖంతో, ప్రతీకారంతో మండిపోయింది. ఆ బాధ, ఆ కోపమే అతన్ని నేరుగా యుద్ధరంగంలోకి అడుగుపెట్టేలా చేశాయి. నేనే స్వయంగా రాముడితో పోరాడతా అని బయల్దేరాడు. చూడండి, అతని మంత్రులందరూ బతిమాలారు, ప్రభూ యుద్ధం ఆపేయండి, మనకొద్దు అని. కాని రావణుడి అహంకారం ఒప్పుకోలేదు, ఎవ్వరి మాటా వినలేదు. తన పరువు, తన గౌరవం కోసం ఎంత పెద్ద వినాశనం జరిగినా పర్లేదు అని ఫిక్స్ అయిపోయాడు. ఇక్కడే ఒక సింపుల్ లెసన్ ఉంది. అవతలి వాళ్లు చెప్పేది వినడానికి గర్వం అడ్డువస్తే ఎంత పెద్ద బలవంతులైనా సరే కష్టాల్లో పడక తప్పదు. రావణుడి విషయంలో జరగబోయేది కూడా అదే. రైట్, ఇక మనం కథలో ఫైనల్ స్టేజ్కి వచ్చేశాం. ఆఖరి పోరాటం. అసలు గెలుపుకున్న సీక్రెట్ ఏంటో ఇప్పుడు తేలిపోతుంది. ఒకవైపు రావణుడి కోపానికి భూమి కూడా కంపిస్తోంది. మరోవైపు రాముడు ఏమాత్రం తొనకకుండా ప్రశాంతంగా, ధైర్యంగా నిలబడి ప్రతి దెబ్బకు బదులిస్తున్నాడు. ఇద్దరిలో ఎవరూ వెనక్కి తగ్గేలా లేరు. కాని రాముడికి ఇక్కడొక పెద్ద సమస్య ఎదురైంది. రావణుడు మామూలు యోధుడు కాదు. మంత్రశక్తులతో తనను తాను రక్షించుకున్నాడు. అలాంటి వాడిని ఎలా ఓడించాలి? అసలు అతన్ని ఓడించే మార్గమేదైనా ఉందా? సరిగ్గా ఆ టెన్షన్ టైంలో రావణుడి తమ్ముడు విభీషణుడు ఒక పెద్ద సీక్రెట్ చెప్పాడు. ఏంటంటే, రావణుడి శరీరం మొత్తానికి మంత్రశక్తుల రక్షణ ఉంది, కాని ఒక్క నాభి దగ్గర తప్ప. అవును, అదే అతని వీక్నెస్. గెలుపుకి దొరికిన ఏకైక క్లూ ఆ రహస్యం తెలియగానే రాముడు ఇంకా ఆలస్యం చేయలేదు. తన బ్రహ్మాస్త్రాన్ని తీసుకుని ఏకాగ్రతతో రావణుడి బలహీనత అయిన నాభికి గురిపెట్టాడు. ఆ ఒక్క బాణం రావణుడి 10 ఏళ్ల పాలనను, అతని అహంకారాన్ని అన్నిటినీ అంతంచేసింది. ఈ యుద్ధం ముగింపు మనకొక పవర్ఫుల్ విషయాన్ని గుర్తుచేస్తుంది. చెడు అనేది రకరకాల రూపాల్లో రావచ్చు, ఎంత బలంగానైనా కనిపించొచ్చు. కాని చివరికి నిజం దాన్ని ఓడించడానికి ఏదో ఒక దారిని వెతుకుకుంటుంది. ఎప్పుడూ అంతే. సరే, యుద్ధమైతే ముగిసింది. రావణుడు పడిపోయాడు. కాని కథ ఇక్కడితో అయిపోలేదు. ఎందుకంటే గెలుపు తర్వాత కూడా చాలా ఉంటుంది. దుఃఖం, కరుణ, వాటి గురించి మాట్లాడుకుందాం. ఒకప్పుడు ఎంత గర్వంగా, ఎంత కోపంగా యుద్ధంలోకి దిగాడు ఆ మహారాజు. ఇప్పుడదే రాజు ప్రాణం లేకుండా నిశ్శబ్దంగా నేలమీద పడి ఉన్నాడు. అతని అహంకారమే, అతను తీసుకున్న నిర్ణయాలే అతన్ని ఈ పరిస్థితికి తీసుకొచ్చాయి.
యుద్ధభూమి అంతా నిశ్శబ్దంగా మారిపోయింది. కాని అక్కడ తన అన్న శవం దగ్గర విభీషణుడు ఏడుస్తున్నాడు. అతను తన అన్న గొప్పతనాన్ని గుర్తు చేసుకుంటున్నాడు. ఇది మనకి ఏం చూపిస్తుందంటే, రావణుడు విలనైనా ఒకప్పుడతను కూడా గొప్ప రాజే అని. కథలో ఇది ఒక డిఫరెంట్ యాంగిల్.
అక్కడే మనకు రాముడి గొప్పదనమేంటో తెలుస్తుంది. తన శత్రువు తమ్ముడు ఏడుస్తుంటే రాముడు అతన్ని దయతో చూశాడు. ఎందుకంటే అవతలి వ్యక్తి శత్రువైనా సరే కుటుంబాన్ని కోల్పోతే ఆ బాధ ఎలా ఉంటుందో రాముడికి తెలుసు. ఆ కరుణ, ఆ దయ, అదే రాముడి అసలైన గెలుపు.
సో ఈ కథ మనకు చెప్పే ఫైనల్ డీపెస్ట్ పాయింట్ ఇదే. నిజమైన గెలుపు అంటే కేవలం యుద్ధాలు గెలవడం కాదు, దయ చూపించడం కూడా. యుద్ధంలో గెలవడం కంటే మానవత్వంతో గెలవడం 1000 రెట్లు గొప్పది.
ఈ ప్రశ్నతోనే ఈరోజు ఈ కథను ముగిద్దాం. ఒక ఫైట్లో గెలవడానికి, నిజమైన విజయం సాధించడానికి మధ్య తేడా ఏంటి? ఈ కథలో ఉన్న ఈ లోతైన నీతి గురించి ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ముఖ్యం గెలవడం కాదు, మనం ఎలా గెలిచామన్నదే ముఖ్యం.